అండి, అందరికీ నమస్కారం. మాఘ పురాణము 5వ అధ్యాయం అండి. జై శ్రీమన్నారాయణ. కుక్కకు విముక్తి కలుగుట. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పెను. అదేనగా, మాఘమాసములో నది స్నానము చేయువారు గొప్ప ధనశాలుగలు. వర్తమాన కాలముయందు ఎన్ని కష్టములను అనుభవించినప్పటికీ మాఘమాసము మొదలైన తరువాత వారి కష్టములు క్రమేణా నశించిపోతాయి. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనసుతో శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రులగుతరు. అందులో అనుమాత్రమైనను సంశయము లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా, పార్వతి నాద, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతమును చేసిన ఎడల మనోవాంఛ ఫలసిద్ధి కలుగునని చెప్పియుంటిరి కదా. ఆ వ్రత విధానమేమిటో, ఎటలా ఆచరించవలేనో తెలియచేయండి కోరినది అంత పార్వతి. మహేశ్వరుడు పార్వతితో ఇట్లా చెప్పసాగాను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాంతకాలమున కాలవృత్యములు తీర్చుకొని స్నానము చేసి నది ఒడ్డున కాని ఇంటి వద్ద కాని మండపమున నుంచి ఆ మండపమున ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మండపమున మధ్య మొగలి రేకులను పద్మము వేసి అన్ని రకాల పుష్పములను ఫలములను తీసుకువచ్చి లక్ష్మీనారాయణులను మండపము మధ్య ఉంచి ఆ విగ్రహములకు గంధము, కర్పూరము, అగరుబత్తి మొదలగు ద్రవ్యములను పూసి పూజించవలేను. రాగి చెంబుతో నీళ్లు పోసి మామిడాకులను అందులో ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రమును ఒక దానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలేను. ఆ మండపము మధ్యలో సాలగ్రామమును ఉంచి ఒక సంద్రముని ఆహ్వానించి పూజించి వారి చేత ధూప దీప నైవేద్యములను, పరిమళ వస్తువులను నైవేద్యములను పెట్టవలేను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానమును చేయవలేను. అటు తరువాత సూర్యనారాయణ స్వరూపముడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలేను. మాఘమాస స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధువులను సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలేను. ఒక్క సందర్భమునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కూరగాయలు, పండ్లు మొదలగునవి ఏకపాత్ర యందు ఉంచి కాని కొత్త గుడ్డలో మూటగట్టి కాని దానమియ్యవలేను. మాఘపురాణమును స్వయముగా పఠించినప్పుడు కానీ లేక వినినప్పుడు కానీ చేతిలో అక్షింతలు ఉంచుకొని చివరిలో శ్రీమన్నారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షంతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షంతలు తమ తలపై వేసుకోవలేను. కాన ఓ శాంభవి, మాఘస్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను విష్ణుతో పూజించిన ఎడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందులకొక ఉదాహరణ కూడా తెలియజేసేదను. సావధానరాలైన వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో గూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదులలో స్నానమును చేయుచు ప్రసిద్ధి క్షేత్రములని దర్శించుచు మార్గమధ్యమున ఉన్న పుల్కవులతో ఇష్ట గోష్ఠులు జరుపుకొన్నారు. అప్పటికి మాఘమాసము ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయవలయునని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయములో స్నానము చేసి తీరముననున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి శ్లోకములతో మూలతో బ్రహ్మ రూపాయ మధ్యతో విష్ణు రూపాయని అగ్రతో శివరూపాయ వృక్షరాజాయ నమో నమం అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనుడయ్యను. శ్రీహరిని విధ విముక్తిగా పూజించును. తరువాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వివరించెదను. ఈ విధంగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపమేర్పరిచి ముగ్గులు బొట్టు పెట్టి మామిడాకుల తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మండపమున మధ్యలో శ్రీహరి చిత్రపటం నుంచి పూజించినారు. ఆ విధముగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చెయ్యుచున్న పూజ విధానమంతయు రెప్ప వాల్సకుండా దీక్షలో చూచినట్టు చూసుకొని కూర్చున్నది. ఆ రావి చెట్టునకు మొదలుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న కర్రతో దానిని బెదిరించిరి. ఆ కుక్క అచట నుండి లేచి ఉత్తరము వైపు మళ్ళీ మరల తూర్పునకు తిరిగి రావి చెట్టునకు మొదలుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న కర్రతో దానిని బెదిరించిరి. ఆ కుక్క రావి చెట్టు చుట్టూ తిరిగి వచ్చినది. అప్పటికే 3 సార్లు ఆ మండపమును చుట్టూ ప్రదక్షిణము చేసినందున అది మాఘమాసము అయినప్పుడున అది వెంటనే తన కుక్క రూపమును వదిలి ఒక రాజుగా మారిపోయెను. ఆ రాజు సకల ఆభరణాలు ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి వారందరికీ నమస్కరించెను. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవడం చూచిన మునులు గౌతమ మహర్షి కూడా ఆశ్చర్యముగా నందిరి. ఓయి, నీవెవరవు? నీ విట్ల మారుటకు కారణమేమి అని గౌతమ మహర్షి ప్రశ్నించెను. మునిచంద్రమా, నేను కళింగరాజును, మాది చంద్రవంశము, నా పేరు జయచంద్రుడు, నాకు అన్ని విద్యలయందు ప్రావీణ్యత కలదు, నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మములనచిన నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలు చేసియుంటిని. గోదానము, భూదానము, హిరణ్య సాలగ్రామ దానాలు కూడా చేసియున్నాను. ఎక్కువగా అన్నదానము, తిలాదానము చేసియున్నాను. అనేక ప్రాంతాలలో చెరువులు త్రవ్వించాను. నూతులు త్రవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం చెట్లను నాటించాను. ధర్మశాలలను కట్టించాను. పశువుల త్రాగుటకు నీటి గుంటలు త్రవ్వించాను. నిత్యము బీద ప్రజల నిమిత్తం అన్నదానములను, మంచినీటి చలివేంద్రములను ఎన్నో చేశాను. పుణ్యకార్యములు చేసియున్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను.
సందాస్కములను చేశాను. వేదాలు చదువు పండితులను చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాలలో ఉన్న ధర్మాలన్నీ చేసియున్నాను. కానీ నేనిలా కుక్కనయ్యాను. దానికి కారణము లేకపోలేదు. ఆ కారణము కూడా నేను విశారపరచెదును వినుడు. ఒకానొక దినమున ఒక ముని పుంగవుడు గొప్ప యజ్ఞమొకటి తలపెట్టెను. యజ్ఞము చేయుటున్న సామాన్య విషయము కాదు కదా. దానికి ధనము వస్తు సమాధానము చాలా కావలెను. కాన ఆ ముని పుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను. ముని సత్తముడు వచ్చిన వెంటనే ఎదురెగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నలడిగి తిని. ఆ మునియు నా సత్కారమునకు మిక్కిలి సంతోషించి, రాజా, నీకు గుప్త విషయములను తెలియచేయుదును. ఈ మాసములో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయము అయిన తరువాత నీవు స్నానము చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యమును చదువుట కాని లేక వినుట కాని చేయుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతయే కాక అశ్వమేధయాగము చేసిన ఎడల ఎంతటి ఫలితము కలుగునో అంతటి ఫలము కాని, తీర్థస్నానములు చేయగా వచ్చిన ఫలమును కాని, లేక దాన పుణ్యములు అనగా 100 యాగాలు చేసినంత ఫలము కాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారము వచ్చినా కాని, దశమి ఆదివారము వచ్చినా కాని ఉదయమే స్నానము చేసినను మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానము చేసినను మానవుడు ఎటువంటి పాపములనైనను విడవగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసమంతా నిష్ఠతో నది స్నానమాచరించి దాన ధర్మాలాచరించి మాఘపురాణము పఠించినను లేక వినినను మరుజన్మలో బ్రాహ్మణులై జన్మించుదురు అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించుట మాటలాడి ఇట్లని తిని, అయ్యా ముని సప్తమా, మీరు పలికిన విషయములు నాకు తెలియవు, అన్నియు బూటకములు, వాటిని నేను యథార్థములని అంగీకరించేను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. కాన నేనేమియు మాఘమాసమును స్నానము చేయుట కాని, దాన పుణ్యాదులు చేయుట కాని, పూజ నమస్కారములు ఆచరించుట కాని చెయ్యను. చలి దినములలో చన్నీళ్లు స్నానము చేయుట ఎంత కష్టమో. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకుడు, కున్న ఫలములు చాలునని ఆ మునితో అంటిని. నా మాటలకు మునికి కోపము వచ్చినది. ముఖం చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసినది చెప్పి తిని, అది నా ధర్మము అని యజ్ఞమునకు కావలసిన దానమును తీసుకోకుండానే వెళ్ళిపోయారు. అంతటా నేను ఆ మునిని చేతుల పట్టి బ్రతిమిలాడగా ఎట్లా కేలకు అంగీకరించి ధనమును తీసుకుని పోయెను. ఆ విధముగా నేను కొంతకాలము రాజ్యమేలి ప్రాణములను విడిచి తిని. తరువాత నాకు వరుసగా 7 జన్మలు కుక్క జన్మమే వచ్చినది. నా పాపములయే కాని కుక్కగా 7 జన్మలు బాధపడి తిని. ఇప్పుడు మీరు చేయు పూజాస్థలమును చుట్టూ 3 ప్రదక్షిణములు చేసి తిని. కాన నా పూర్వజన్మ స్మృతి నాకు కలిగినది. దైవ యోగమునను ఎవ్వరును తప్పించలేరు కదా. ఇటుల కుక్క జన్మలో ఉండగా మరలా నాకు పూర్వజన్మ సుకృతం ఎటుల సంక్రమించినదో వివరింపడమెందని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతము విని గౌతమముని ఆశ్చర్యపడి, మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తువాడిలవో అయినావో చెప్పుచున్నది. నీ వద్దకు వచ్చిన మునిసత్తముడు ఉత్తముడు. అతను పలికిన విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కవై ఎటల పవిత్రుడైనతివో ఆ వృత్తాంతమును వివరించెదను. పాపదానుడైన అలంకరింపుము. నేను నా శిష్యులతో కృష్ణవేణి తీరమునందుండి ఈ మాఘమాసము యందుయు కృష్ణానదిలో స్నానమును జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోవుదమని వచ్చి ఇంటిమి. మేమందరము ఈ వృక్షరాజము క్రింద విష్ణు విగ్రహాన్ని పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలోనున్న నీవు దారిని పోతూ ఇచట నైవేద్యమును చూసి తినవలెను అని ఆశతో పూజ సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరమున బురద అయినా తొలగియున్నది. చూచుటకు చాలా అసహ్యముగా ఉన్నావు. పరిశుద్ధమై భగవంతుని పూజ చేయుచున్న సమయములో అచటకు జంతువు కాని పక్షి కాని వచ్చియున్న దానిని తరిమేయుట సహజమే కదా. నీవు అసహ్యముగా ఉన్నందున నా శిష్యులు నిన్ను కర్రతో తరుముచున్నారు, కర్రతో కొట్టబోయారు. నిన్ను కొట్టబోయేటప్పుడు పారిపోయే నైవేద్యమును తినవలెనని ఆశతో తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటివి. మరలా నా శిష్యులు నిన్ను కొట్టబోయేటే పారిపోయి తిరిగి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చితివి. అట్లు 3 ప్రదక్షిణలు తిరుగుటయే భగవంతుడిని నీ రూపమును మార్చి నిజ రూపమును ప్రసాదించినారు. అనగా భగవంతుని మండపము చుట్టూ తిరుగుట వలన మాఘమాస ఫలము కలిగి పునర్జన్మ వచ్చినంత మాట. ఇంకా మాఘమాస మంతయు నదిలో స్నానము చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనమును చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని చెప్పగా రాజు వినుచుండగా అంతలోనే ఆ రావి చెట్టునకున్న ఒక్క తొర్ర నుండి ఒక మండుకము బయటకు వచ్చి గౌతమ ఋషి పాదమునపై పడి బెక్కబెక్కమని అరిచి అట నుంచి గెంతుచుండెను. అట్లు గెంతుటలో మండపము వద్దకు వచ్చి చూచుచుండగానే కొంచెములో హఠాత్తుగా కప్ప రూపమును వదిలి మునివనితగా మారిపోయెను. ఆమె నవ యవనవతి, అతి సుందరాంగి. గౌతమ మహర్షిని చూడగానే ఆమెను జ్ఞానోదయమై తన యొక్క పూర్వజన్మ వృత్తాంతమునను జ్ఞాపకము వచ్చినది. అంత గౌతమముని, అమ్మాయి అమ్మాయి నీవెవరవు అని, నీ నామధేయమేమి, నీ వృత్తాంతము ఏమి అని ప్రశ్నించెను. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతము తెలియజేయుటకై ఇట్లు చెప్పుచుండగా నెక్స్ట్ వీడియో తెలుసుకుందామండి.